Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఈ ఇద్దరి బంధం గురించి తెలుగు రాష్ట్రాల రాజకీయాలపై అవగాహన ఉన్న అందరికీ తెలుసు. టీడీపీలో చంద్రబాబు నేతృత్వంలో నాయకుడిగా ఎదిగిన రేవంత్ రెడ్డి తర్వాత కాంగ్రెస్లో చేరి ఏకంగా ముఖ్యమంత్రి అయిన తీరు కూడా అందరికీ తెలుసు. అలాంటి రేవంత్ను ఇప్పుడు చంద్రబాబు వద్దనుకున్నారా? నమ్మిన బంటు లాంటి రేవంత్తో అనుబంధాన్ని తెంచుకుంటున్నారా? అందుకే ప్రభుత్వ పరంగా కీలక నిర్ణయం తీసుకున్నారా? అసలు చంద్రబాబు తీసుకున్న ఆ నిర్ణయానికి కారణం ఏంటి? ఇంతకు ఆయన తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి? కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం ఉన్న కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం పర్యటిస్తుంది. మహిళలకు ఫ్రీ బస్ పథకం అమలు తీరుపై స్టడీ చేస్తుంది. ఈ పథకం అమలుతో ప్రభుత్వంపై ఎలాంటి భారం పడుతుంది? ఫ్రీ టికెట్ విధానం ఏంటి? భారాన్ని తగ్గించుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇలా రకరకాల వ్యవహారాలపై కర్ణాటక ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలను ఏపీ మంత్రివర్గ ఉపసంఘం స్టడీ చేస్తుంది. రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణితో కలిసి హోంమంత్రి అనిత బెంగళూరులో ఈ మేరకు పర్యటిస్తున్నారు. శాంతినగర్ డిపోను స్వయంగా పరిశీలించి అక్కడి విధానాలను తెలుసుకున్నారు. అక్కడి కొత్త బస్సులు ఎక్కి ప్రయాణికులతో మాట్లాడారు. పథకం అమలు తీరు గురించి అడిగారు. అతి త్వరలో తమ పర్యటనపై ఓ నివేదికను రూపొందించి సీఎం చంద్రబాబుకు అందించనున్నారు. అంతా బానే ఉంది. మంచి పథకాన్ని సమర్థంగా అమలు చేసేందుకు అంతే సమర్థంగా కసరత్తు చేస్తున్న తీరు కూడా బాగానే ఉంది. కానీ కర్ణాటకలో కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నట్టే తెలంగాణలోనూ కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితంగా అందిస్తున్నట్టే తెలంగాణలోనూ సేమ్ టు సేమ్ పథకం విజయవంతంగా అమలవుతుంది. పైగా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నది రేవంత్ రెడ్డి. చంద్రబాబుకు ఇప్పటికీ అత్యంత ఆప్తుడు. టీడీపీలో ఉన్నప్పుడు కీలక ఆపరేషన్లకు రేవంత్ రెడ్డినే నమ్ముకొని చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలను ఎవరూ మర్చిపోలేరు. అలాంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తెలంగాణలో కాకుండా సిద్ధరామయ్య సీఎంగా ఉన్న కర్ణాటకను తన మంత్రివర్గ ఉపసంఘాన్ని చంద్రబాబు ఎందుకు పంపించి ఉంటారన్న చర్చ ఉభయ తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో జోరుగా గుసగుసలాడుతుంది. తనకంటే జూనియర్ అయిన రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న పథకాన్ని స్టడీ చేయడం కంటే సీనియర్ నేత అయిన సిద్ధరామయ్య నాయకత్వంలో అమలవుతున్నటువంటి పథకాన్ని స్టడీ చేయాలని చంద్రబాబు భావించారా? తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్సుపై అధ్యయనం చేస్తే రేవంత్తో తనకున్న బంధంపై మరోసారి విమర్శలు వచ్చే అవకాశం ఉందని చంద్రబాబు అనుకున్నారా? అందుకే రేవంత్తో నేరుగా రాజకీయ సంబంధాన్ని తెంచుకునే దిశగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా? అది కాదంటే తెలంగాణపై ఇప్పటికే స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి కర్ణాటకలో నెలకొన్న పరిస్థితులు తెలుసుకుందామని మంత్రివర్గ ఉపసంఘాన్ని అక్కడికి పంపించారా? తెలంగాణ కంటే కాస్త పెద్ద రాష్ట్రం కాబట్టి పథకం అమలులో భారం గురించి స్పష్టమైన అవగాహన వస్తుందని ఆ నిర్ణయం తీసుకున్నారా? ఇలా కర్ణాటకకు కేబినెట్ సబ్ కమిటీని పంపించి మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్పై స్టడీ చేయిస్తున్న చంద్రబాబు నిర్ణయంపై రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్న ఈ విషయాలపై స్వయంగా చంద్రబాబు, రేవంత్ రెడ్డి స్పందిస్తే తప్ప చర్చ చేస్తున్న వారికి సరైన సమాధానం అయితే దొరకదు. మరి రేవంత్తో చంద్రబాబు నిజంగానే దూరాన్ని పాటిస్తున్నారా? తెలంగాణను కాదని కర్ణాటకకు ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ ఎందుకు వెళ్ళింది? ఈ విషయంలో వినిపిస్తున్న గుసగుసలపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.